నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
మిమ్మల్ని నేను అప్రోచ్ అయినప్పుడు బిగ్ బాస్ గురించి నేను చాలా తక్కువ మాట్లాడతాను అని చెప్పాను. సో నాకు తెలిసి నేను చాలా తక్కువే మాట్లాడాను. బట్ ఒక 2 క్వశ్చన్స్ ఉన్నాయి సార్.
హ్మ్.
ఇప్పుడు బిగ్ బాస్ 9 స్టార్ట్ అవబోతుంది.
ఓకే.
సామాన్యుడికి ఛాన్స్ అని చెప్పి ఒక ప్రకటన రిలీజ్ చేశారనమాట.
హ్మ్.
సో నాకు ఇంట్రెస్ట్ లేదు సార్, ఇప్పుడు లేదు.
మీరు కూడా పార్టిసిపేట్ చేస్తారా? ఓకే. ఓకే.
పైగా చేసేంత స్థాయి కూడా నాది కాదు ఇప్పుడు.
ఓకే.
సో అది ఫ్యూచరు. అండ్ నిజంగా ఒక సామాన్యుడికి ఛాన్సు అంటే అక్కడంతా చాలా జెన్యూన్గానే జరుగుద్ది.
జెన్యూన్‌గా జరుగుతది అనడానికి ఎగ్జాంపుల్ నా సీజన్‌లో గణేష్ రావడం.
ఓకే.
అతను ఒక కామన్ మ్యాన్‌గా లోపలికొచ్చాడు. సో, వచ్చిన తర్వాత తను చెప్తా ఉండేవాడనమాట. సో, అందరిలాగే నేను కూడా వీడియో రికార్డ్ చేసి పంపించాను.
ఓకే.
జస్ట్ నేను యాంకరింగ్ యాస్ అన్ యాంకర్‌గా నేను లోడ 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 వాగుతాను కాబట్టి ఫాస్ట్‌గా మాట్లాడడం నా స్కిల్. అదే మాటలు ఫాస్ట్ ఫాస్ట్‌గా మాట్లాడుతూ నేను పంపించాను. దానికి ఇంప్రెస్ అయ్యి ఒక 3 రౌండ్‌లు అయ్యాయి.
ఓకే.
సో, తర్వాత ఆ 30 మందిలోంచి 10, 10లోంచి ముగ్గురు, ముగ్గురులోంచి నేను ఒక్కడిని సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో, because of తన టాలెంట్ అది. సో, అలాగే బయట కూడా అంటే మీ టాలెంట్ బిగ్ బాస్‌కి ఉపయోగపడుతది. బిగ్ బాస్ షోకి హెల్ప్ అవుతదంటే డెఫినిట్‌గా they will take you.
అంటే ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే సార్, కొన్ని లక్షల మందికి ఖచ్చితంగా బిగ్ బాస్ అంటే ఇష్టం ఉంటుంది. దాంట్లో పార్టిసిపేట్ చేసే ఛాన్స్ వస్తే ఎవరు వదులుకోరనమాట.
అవును.
సో అందరికీ ఇప్పుడు ఈ ప్రకటన వచ్చినప్పటి నుంచి అందరికీ కొంత డౌట్ ఉంది, నిజమేనా, మేము వీడియో చేస్తే సెలెక్ట్ చేస్తారా, మేము చెయ్యాలా వద్దా?
వీడియో చేస్తే సెలెక్ట్ చేయరు. ఆ వీడియోలో సెలెక్ట్ చేయాల్సిన క్వాలిటీస్ ఉంటే సెలెక్ట్ చేస్తారు.
అవును. ఓకే.
యాహ్!
సో అంతా జెన్యూన్ అని చెప్తారు.
యాహ్! యాహ్! అంటే సీజన్ 2లో జెన్యూన్‌గానే అనిపించింది. మరి తర్వాత సీజన్స్ నాకు తెలీదు గానీ. సో, సీజన్ 2లో అయితే జెన్యూన్‌గానే ఇంటర్వ్యూస్ అయ్యాయి. జెన్యూన్‌గానే మనోడు లోపలికొచ్చాడు. బట్ ఆబ్వియస్‌లీ టాలెంట్‌ని ఎవరు ఆపలేరు. టాలెంట్‌ని ఎవరు కిల్ చేయలేరు కాబట్టి మీకు టాలెంట్ ఉంటే ఆ టాలెంటే మిమ్మల్ని కాపాడుతది. మీకు ఆపర్చునిటీ కూడా ఆ టాలెంటే ఇప్పిస్తది.
సార్, బిగ్ బాస్కు సంబంధించి లాస్ట్ క్వశ్చన్ సార్. సీజన్ 2లో మీతో పాటు పార్టిసిపేట్ చేసిన చాలా మందితో మీకు అక్కడ కొన్ని గొడవలు అయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బయటకు వచ్చిన తర్వాత కూడా కొందరితో అవి అలాగే కంటిన్యూ అయినాయి.
హ్మ్.
సో నేను వాటి మూలాల గురించి, వాటి పూర్తి వివరాల గురించి నేను ఏం ప్రస్తావించను. ఇప్పుడు ఈరోజు కౌశల్, ఈరోజు నా ముందున్న కౌశల్ మనసులో వీళ్ళందరితో నేను గొడవ పడ్డాను, వీళ్ళల్లో ఒక్క వ్యక్తిని నేను ఇంకొంచెం మంచిగా ఉంటే బాగుండేది, అతనితో ఇప్పుడు మాట్లాడాలనిపిస్తుంది, ఆమెతో ఇప్పుడు మాట్లాడాలనిపిస్తుంది, ఆ గొడవలన్నీ మర్చిపోయి ఆ ఒక్క వ్యక్తిని అయితే మిస్ అవుతున్నాను అని వాళ్ళందరిలో ఒక వ్యక్తి పేరు చెప్పమంటే ఎవరైనా ఉన్నారా లేరా?
హ్మ్. ఉన్నారు.
ఎవరు సార్?
నాని గారు. <laughs>
<laughs> అవును, నాన్నగారికి మీకు మీ ఫ్యాన్స్ వల్ల
Actually I want to tell one thing seriously అండి. నాని గారు is a very very genuine, very lovable person.
Sir.
నాకు ప్రతి శనివారం నాని గారు మా ముందుకొచ్చినప్పుడు నేనెప్పుడు నాని గారిలో ఉదయ్ కిరణ్ చూసేవాడిని.
ఓకే.
ఇన్‌ఫాక్ట్ నేను డైరెక్ట్‌గా చెప్పాను కూడా. మీరు మా ఫ్రెండ్ ఉదయ్ కిరణ్‌లా ఉంటారండి.
హ్మ్.
So you look same exactly. So can I make friend, can I be a friend with you అని.
హ్మ్. హ్మ్.
అది టెలికాస్ట్ అవ్వలేదు. బట్ నేను జెన్యూన్‌గా అడిగాను యాక్చువల్లీ.
ఓకే. ఓకే.
అరే కౌశల్ మళ్ళీ భలే వాడివే, let's be a friends అన్నారు అతను.
ఓకే.
బట్ యాజ్ this ఇంటర్వ్యూలో నాని గారు చూస్తారో లేదో తెలీదు కానీ జస్ట్ because of ఆ ట్రోలింగ్ ఏదైతే అంటే ఎవరైతే నన్ను అభిమానించేవారో, నాని గారు తనిష్‌ని, తేజస్వినిని సపోర్ట్ చేస్తున్నారని ఒక ఉద్దేశంతో నాని గారిని చాలామంది ట్రోల్ చేశారు.
హ్మ్. Sir. Sir.
Which is very wrong. చాలా తప్పు యాక్చువల్‌గా. తను హోస్ట్‌గా తన బాధ్యతను తను నిర్వర్తించారు యాక్చువల్‌గా.
సార్.
బట్ నిజంగా చెప్పాలంటే తను ఒక్క సైడ్ తీసుకుని ఎవరి గురించి మాట్లాడలేదు. మాట్లాడారు అనుకుని చాలామంది ట్రోల్ చేశారు. బయటకు వచ్చిన తర్వాత నానిగారు తలుచుకుంటే as a producer he can give me lot of films.
Okay.
నేను నాని గారి సీజన్ విన్నర్.
హ్మ్. అవును.
I'm Nani winner.
అవును.
సో తలుచుకుంటే నాకు డెఫినెట్‌గా అతని సినిమాలో డెఫినెట్‌గా మంచి క్యారెక్టర్స్ ఇచ్చేవారు. అతను తలుచుకుంటే చిటికలో పని అది.
సార్.
బట్ నా ఫ్యాన్స్ మేబీ వాళ్ళెవరో కూడా నాకు తెలీదు. నేను లోపల ఉన్నప్పుడు కౌశల్ ఆర్మీ అని కొంతమంది చేసిన ట్రోలింగు, కొంతమంది చేసిన వీడియోసు, కొంతమంది తిట్టిన తిట్లు, నేను తిట్టానని నేనే అంటే నేను తిట్టానని అనుకున్నారేమో నాకు తెలీదు.
Okay.
అంటే బట్ వాళ్ళు బయట విన్న వాటికి లోపల ఉన్న నాకు ఎటువంటి సంబంధం లేదు.
ఓకే.
మేబీ తనకి బయట జరిగిన వాటికి అతను రియల్‌గా హర్ట్ అయ్యి మేబీ బిగ్ బాస్ తర్వాత అసలు బిగ్ బాస్ గురించి ప్రస్తావన కానీ, బిగ్ బాస్ కంటెస్టెంట్స్‌ని కలవడం కానీ ఎప్పుడు చేయలేదు యాక్చువల్‌గా.
Okay.
మేబీ తను జెన్యూన్‌గా ఆ బిగ్ బాస్ టైంలో తను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు. బట్ సిన్సియర్‌గా యాజ్ I dream సాక్షిగా చెప్తున్నాను. నాని గారు అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం, ప్రత్యేకమైన గౌరవం, ప్రేమ అన్నీ ఉన్నాయి. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నాని గారిని కలవడానికి చాలా ట్రై చేశాను. బట్ తను ఎప్పుడు షూటింగ్‌లో బిజీ ఉండి అవ్వలేదు కానీ. బట్ యాక్చువల్‌గా నాని గారిని కలిసినప్పుడు కూడా ఇదే చెప్తాను యాక్చువల్‌గా.
సార్.
అంటే బయట జరిగిన వాటికి లోపల ఉన్న నాకు లింక్ పెట్టొద్దు అని.
ఓకే.
యాహ్!
అండ్ ఫైనల్‌గా సార్, 'కన్నప్ప' ఒక పెద్ద సక్సెస్. అండ్ దాంట్లో మీకు ఒక మంచి రోలు.
యాహ్!
సో, దాంట్లో మీరు మీ యాక్టింగ్ గాని, మీ స్క్రీన్ ప్రెజెన్స్ గాని అద్భుతంగా ఉంది. సో, కౌశల్ ఏ క్యారెక్టర్ అయినా చేయడానికి రెడీగా ఉన్నాడు, చేయగలడు. సో, అని చెప్పి ఒక కాల్ అయితే ఇండస్ట్రీలోకెళ్ళింది. సో, మీ ఫ్యూచర్ ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు? సార్, నాకు మోడలింగ్ గురించి చెప్పొద్దు.
<chuckles>
అంటే మోడలింగ్‌లో మీరు కొత్తగా సాధించి ఇంకా పెద్దగా వెళ్ళేది అన్నీ ఆల్రెడీ అచీవ్ చేసేసారు మోడలింగ్‌లో.
నాకు కౌశల్ని, అంటే ఇది నా ఇంటర్వ్యూ కాబట్టి నా వ్యక్తిగత క్వశ్చన్ అడుగుతున్నాను.
హ్మ్.
నాకు కౌశల్కి రావాల్సిన అన్ని ఛాన్సులు కానీ, కౌశల్ ఉండాల్సిన స్థాయిలో కానీ ఇండస్ట్రీలో ఇప్పుడు లేడు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
యాహ్!
సో ఈ క్రైటీరియాలో మీ ప్లానింగ్స్ ఎలా ఉన్నాయి?
సీ, ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఒక మనిషికి అచీవ్ చేసుకోవడానికి, ప్రూవ్ చేసుకోవడానికి కావాల్సింది ఒకే ఒక్క అవకాశం.
సార్?
అవకాశం అనేది ఆ పర్సన్‌కొస్తే తన జీవితంలో ఉన్న ఆ బాధని, ఆ కసిని ఒక్కసారే ప్రూవ్ చేసుకొని he will show the best. అలా చాలామంది యాక్టర్స్ ప్రూవ్ చేసుకున్నారు ఒక్క ఆపర్చునిటీతో. As you know that Bigg Boss అనేది ఒక ఆపర్చునిటీతో ఎన్ని రోజులు ఉన్న ఆ కష్టాన్ని ఎలివేట్ చేసుకోవడానికి ఈజీ వే దొరికింది కాబట్టి I proved my best.
అవును.
అలాగే సినిమాల్లో కూడా ఏ అవకాశం వచ్చినా దట్ ఒక్క అవకాశం will change my life.
Okay.
అది ఎవరి ద్వారా అవకాశం వస్తది? ఏ డైరెక్టర్ ద్వారా అవకాశం వస్తది? ఎలాంటి క్యారెక్టర్ వస్తది? ఎలాంటి టైంలో వస్తదో నాకు తెలీదు గానీ that one opportunity will change my life. And I am ready for any opportunity, any kind of role, any performance role.
Okay.
ఎందుకంటే ఎట్ the age of 4 నుంచి I'm into theatres కాబట్టి చైల్డ్ ఆర్టిస్ట్‌గా ఎన్నో యాక్టర్స్, ఎన్నో నాటకాలు వేశాను. ఎన్నో సార్లు బెస్ట్ యాక్టర్ అవార్డ్ వచ్చింది. నేషనల్ బెస్ట్ యాక్టర్ కూడా అవార్డ్ వచ్చింది. 3 తరాలు మా తాతయ్య గారు ఇండస్ట్రీకి వద్దాం అనుకున్నారు, అవ్వలేదు.
అవును
మా ఫాదర్ వద్దాం అనుకున్నారు. చేశారు, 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 కష్టపడ్డారు. మంచి ఆపర్చునిటీ లేక రిటైర్ అయిపోయారు.
sir.
Now it's my time. అంటే నేనేదో స్టైలిష్‌గా ఉన్నాననో, లేకపోతే యాటిట్యూడ్ అనో దయచేసి అనుకోవద్దు. I am very very ground to earth. నేను చాలా పేషెన్సీతో ఉంటాను. చాలా లో లెవెల్ నుంచి వచ్చాను. ఎలాంటి క్యారెక్టర్ అయినా నేను న్యాయం 100% చేస్తాను. నా లుక్స్‌ని, నా ఫేస్‌ని, నా పర్సనాలిటీతో జడ్జ్ చేయొద్దు. మీ క్యారెక్టర్‌ని మాత్రం దృష్టిలో పెట్టుకొని ఆ క్యారెక్టర్ ఇవ్వండి. 100% జస్టిస్ చేయకపోతే ఇమ్మీడియేట్‌గా first day you can make me get out actually.
Sir, and ఫైనల్గా సార్, నేను మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి కారణం ఏంటంటే, సో మీరు లైఫ్లో ఎక్కడెక్కడ సాధించాలో అక్కడక్కడ సాధించేశారు. ఫ్యామిలీ కోసం ఏం చేయాలో చేసేశారు.
అది మా ఆవిడని అడిగితే తెలుస్తది.
<laughs> అంటే మాకు తెలుస్తుంది కదా సార్.
ఆ!
సో మీకు ఎవరెవరిని కంఫర్ట్ పొజిషన్లో పెట్టాలో పెట్టేశారు. మీ డ్రీమ్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. సో మీ మైండ్ సెట్ చాలా కరెక్ట్గా ఉంది. సో ఇంత కరెక్ట్ మైండ్ సెట్ ఉన్న మనిషి ఇండస్ట్రీలో వచ్చే వాళ్ళకి ఇక్కడ ఇండస్ట్రీలో ఉండడానికి ఎలాంటి ఆలోచన విధానం ఉండాలో తెలియజేస్తాడు కాబట్టి మిమ్మల్ని నేను పిలిచాను. అండ్ నెక్స్ట్ రాబోయే కాలంలో మీరు కోరుకుంటున్న ఆ అవకాశాలు మీకు కంపల్సరీగా వస్తాయి. సో మీరు అచీవ్ చేస్తారు. ఆ తర్వాత రోజున ఎప్పుడైతే మీరు ఆ స్థాయికి వచ్చి సక్సెస్ఫుల్గా హ్యాపీగా ఉంటారో ఆ రోజున మన ఇద్దరం మళ్ళీ ఇలాగే కూర్చొని ఒక మంచి ఇంటర్వ్యూ చేద్దాం. And thank you sir.
Thank you. Thank you for this wonderful interview. Thank you so much.